అండి, I'm Renuka. All of you, how are you? And I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. నేను వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీస్తున్నానండి. First one king of swords energy వచ్చింది, టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది సెకండ్ వన్. థర్డ్ వన్ ఇదేమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ ఏమో ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఫిఫ్త్ వన్ ఫిఫ్త్ వన్ వచ్చేసి లవర్స్ కార్డ్ అయితే వచ్చింది. సిక్స్త్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వన్ వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. నైన్త్ వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్ వన్ వచ్చేసి మూన్ కార్డ్ అయితే వచ్చింది. Bottom of the deck five of pentacle energy. అంటే మీ వ్యక్తి మీవన్నీ లాక్కొని మీ జీవితంలో మిమ్మల్ని వదిలేసి మీకైతే ద్రోహం అనేది చేశారు. ఆ విషయాలు జ్ఞప్తికైతే తెచ్చుకుంటూ ఉన్నారండి వారు. ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని ఒక పొగరు అహంకారంతో మళ్ళీ మీరే తన జీవితంలోకి రావాలని, వస్తే బాగుంటుందని మీ పర్సన్ మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే తను రావడానికి ఏంటంటే ఈగో అనేది అడ్డొస్తుంది. తను ఈగో అనేది మీ ముందు తగ్గించుకోవడం తనకి ఇష్టం లేదు. తను ఎప్పుడు హై ఎనర్జీలో ఉండేవారు, మీరు లో ఎనర్జీలో ఉండేవాళ్ళు. అందువల్ల మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారు, మీరే తగ్గితే బాగుంటుంది, నేను తనకి తగ్గడం ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అంటే తను ఎవ్వరి ముందైనా దిగజారి జీవించడం అనేది జరుగుతుంది. బట్ మీ ముందు మాత్రం తగ్గరనమాట. తనకి ఇప్పుడు మళ్ళీ మీరు గతంలో లాగా తగ్గి తన ముందుకు వస్తే బాగుండు అనుకుంటున్నారు. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు. అంటే బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు, చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. థర్డ్ వన్ ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఈ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. అంటే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ప్రకృతిలో మనకు వర్షాలు పడినప్పుడు మన మనసు చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. అలాగే అది వింటర్ సీజన్లో కూడా మంచు పరుస్తూ అంటే కురుస్తూ ఉంటే చాలా మనసుకు ప్రశాంతత అనేది ఇస్తుంది. మీతో ఉన్న రిలేషన్ కూడా అలా ఉంటుంది. అంటే మీరు టాక్సిక్ కాదు, తను టాక్సిక్ అయి టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్లోకి వెళ్ళి మీకు పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అందువల్ల ఈ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఈ వ్యక్తి ఇప్పుడు చాలా అలసిపోయారండి లైఫ్లో. అంటే థర్డ్ పార్టీ దగ్గర తను అలసిపోయారంటే థర్డ్ పార్టీ యొక్క గొంతమ్మ కోరికలు మీ పర్సన్ తీర్చాలి కదా, అది తనకు తీర్చకపోవడం వల్ల తను కూడా కొన్ని సిచ్యువేషన్స్లో అలసిపోయి తను ఒక హిడెన్ జీవితం అనేది గడుపుతున్నారు థర్డ్ పార్టీ దగ్గర. అందరికీ జెన్యున్గా అయితే జీవించడం లేదు. అంటే తప్పు చేసిన వాళ్ళు హిడెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు. అంటే వాళ్ళు ఒకటి చేస్తారు, ఒకటి చెప్తూ ఉంటూ ఉంటారనమాట. మీది అలా లేదు, మీ లైఫ్ హ్యాపీగా ఉంది. అది ఇప్పుడు తను లైఫ్లో అలసిపోయినట్టుగా కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. లవర్స్ కార్డ్ వచ్చింది. మీ పట్ల మీ వ్యక్తికి చాలా అట్రాక్షన్ అయితే ఉంది. ఫిజికల్ అట్రాక్షన్ అనేది విపరీతంగా అయితే ఉంది. మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. అలాగే త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. అలాగే మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా హ్యాపీగా ఎంజాయ్ మోడ్లో ఉన్నారా, తానే బాధపడుతూ ఉన్నానా అనే విధంగా కూడా థింక్ చేస్తూ ఉన్నారు. అట్రాక్షన్ ఉంది, మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనుకుంటున్నారు. అంటే మీ పట్ల ఒక నెగిటివ్ థాట్స్ కూడా ఉండడం అయితే జరిగింది. పాజిటివ్గా ఎంత ఉన్నాయో, ప్రేమ ఎంత ఉందో, తను మీకు చేసిన ద్రోహం ఏంటో ప్రతీది కూడా జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటున్నారు. అలాగే తను ఇప్పుడు బాధతోటి ట్రావెల్ అవుతున్నారు. మీకు ఇచ్చిన పెయిన్ ఆ పర్సన్కి అయితే తిరిగి రావడం అయితే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఆ పర్సన్ అయితే పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారండి. టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ కిడ్స్ మిమ్మల్ని కలిసి అందరూ ఒకే దగ్గర ఫ్యామిలీ సంతోషంగా హ్యాపీ ఫ్యామిలీ లాగా ఉంటే బాగుంటుంది. ఒక సెక్యూర్ లైఫ్ అనేది జీవిస్తే బాగుంటుంది. మీ మధ్యలో ఉన్న ఈ డిస్టెన్స్, ఈ సెపరేషన్, బ్లాకేజెస్ అన్నీ పోతే బాగుంటుంది. నాకు ఇప్పుడు నేనున్న లైఫ్ చాలా బర్డెన్గా అయితే ఉంది. నా చుట్టూతల ఉన్న వాళ్ళతో కూడా నాకు ఆర్గ్యుమెంట్లు అనేటివి జరుగుతూ ఉన్నాయని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తను ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంత మంచి లైఫ్ అయితే లీడ్ చేయట్లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు కనుక చూసినట్లయితే వృశ్చిక రాశి వచ్చిందండి, మకర రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, మేష రాశి. అలాగే మీ యొక్క రాశులు, మీ రాశులు చూసినట్లయితే వ్యూవర్స్వి మిథున రాశి, సింహరాశి, వృషభ రాశి, మేషరాశి, ధనస్సు రాశి, మీనరాశి, తులారాశి, కర్కాటక రాశి, కన్యారాశి. ఇవి మీ రాశులండి. అలాగే మీ పర్సన్ యొక్క లెటర్స్, నేమ్లోని first letter F letter, O letter, I letter, Y letter, A letter, C letter, S letter, W letter, K letter, T letter, Z letter, D letter, N letter, R letter, Q letter, B letter, X letter. అలాగే మీ నేమ్లోని ఫస్ట్ లెటర్, వ్యూవర్స్ యొక్క నేమ్లోని first letter, M letter, Z letter, V letter, T letter, S letter, E letter, L letter ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్తానండి. ఇవి మీ యొక్క వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు five, nineteen, one, nine, fifteen, twenty four, twenty five, thirty one, sixteen, twenty two, twenty three, seven, eighteen, seventeen, eight. ఇవి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. నెక్స్ట్ ఏమో మీవి వ్యూవర్స్వి, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు one three thirteen, three zero thirty, twenty three, twenty one, two, four, thirty one, eighteen, fifteen, seven. ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. నేను చెప్పిన పాయింట్స్ మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.